सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం mahabharatam నుండి ఒక ముఖ్యమైనటువంటి కథను చెప్పుకోబోతూ ఉన్నాం. ఈ కథలు సినిమాల్లో మీకు కనిపించేవి కావు, వినిపించేవి కూడా కావు. ఎందుకు అనంటే సినిమాల్లో కొన్నింటినే తీసుకుంటారు, కొన్నింటిని వదిలివేస్తూ ఉంటారు. చాలా చాలా ప్రఖ్యాత చలన చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి వేట్లోని కూడా ఈ కథ లేదు అని నేను అనుకుంటూ ఉన్నాను. లేదండి ఉంది అని మీకు అనిపిస్తే కనుక, మీకు తెలిస్తే తప్పక కామెంట్ చేయండి. మనం గత కొన్ని రోజులుగా కర్ణుడి గురించి అనేక వీడియోలు చేసుకుంటూ ఉన్నాం. కర్ణుడు ఎలాంటి వాడు, కర్ణుడి వ్యక్తిత్వం ఎట్టిది అని మనం చాలా సుస్పష్టంగా విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. ఇందులో ఎక్కడా కూడా నావి స్వంత మాటలు ఉండవు. గ్రంథంలో ఉన్నవి వ్యాస భారతం, 1,00,000 శ్లోకాల వ్యాస భారతంలో ఉన్నది ఉన్నట్లుగా చెబుతూ ఉన్నాను తప్ప నా మాటలు ఎక్కడా కూడా ఉండవు. కర్ణుడికి సంబంధించి చేసినవి 4 వీడియోలు అనుకుంటాను ఇప్పటి వరకు. మీరు చూడకపోతే తప్పక చూడండి, మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇక ప్రస్తుత విషయానికి వచ్చేస్తే కనుక ద్రోణాచార్యుడి వధ ఏ విధంగా జరిగింది కురుక్షేత్రంలో అనే విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విషయం ఏమిటి అనంటే కనుక అశ్వత్థామ హతః, అశ్వత్థామ చనిపోయాడు అని ధర్మరాజు చేత అసత్యమాడించి, కుంజరహ అంటే ఏనుగు అని మెల్లగా చెప్పించి ఆ విధంగా అస్త్ర సన్యాసం చేయించి కిరాతకంగా చంపారు అనేది సినిమాల్లో మనం చూసేటటువంటిది. అది కూడా ఒక కారణం. కానీ ముఖ్యమైనటువంటి మరొక కారణం కూడా ఉంది, అదే మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. అది ఏమిటి అనంటే కనుక mahabharatamలో ద్రోణ పర్వంలో 190వ అధ్యాయం మనం చూసినట్లయితే కనుక ద్రోణ ధృష్టద్యుమ్నుల యుద్ధము. పూర్వకాలంలో కుపితుడైనటువంటి ఇంద్రుడు రాక్షస నాశనం చేసినట్లుగా ద్రోణాచార్యుడు పాంచాల వీరులతో యుద్ధం చేశాడు. పాంచాల వీరులు అనంటే ద్రుపద మహారాజు యొక్క రాజ్యం, పాంచాల రాజ్యం అంటే ద్రౌపదీదేవి పుట్టినిల్లు. పాండవుల తరపున పాంచాల రాజులంతా కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. వాళ్లతో ద్రోణాచార్యుడు స్వయంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. పాంచాల దేశం తరపున ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తున్నాడు. అంటే ద్రుపద మహారాజు కొడుకు, ద్రౌపదీదేవికి సోదరుడవుతాడు. పాంచాల వీరుల వైపు ధృష్టద్యుమ్నుడు యుద్ధం చేస్తూ ఉండగా వాళ్లతో కౌరవుల వైపు ద్రోణాచార్యుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. యుద్ధం జరుగుతోంది. పూర్వకాలంలో రాక్షసుల్ని ఇంద్రుడు నాశనం చేసినట్లుగా ద్రోణాచార్యుడు పాంచాల వీరుల్ని నాశనం చేస్తూ ఉన్నాడు. మహాత్ముడైనటువంటి ద్రోణాచార్యుడు పాంచాల వీరుల్ని వధిస్తూ ఉండగా, ద్రోణాచార్యుడి యొక్క అస్త్రాలు వ్యాపిస్తూ ఉండగా పాండవులకు భయం కలిగిందట. యుద్ధంలో గుర్రాలు, పదాతులు, వీరులు ఎక్కువగా నాశనం కావడం చూసినటువంటి పాండవులకు విజయం మీద ఆశ పోయిందట. విజయం మీద ఆశ వదిలేసుకున్నారు. గ్రీష్మ ఋతువులో ప్రజ్వలించేటటువంటి అగ్ని ఎండిపోయిన అడవిని, ఎండు గడ్డిని కాల్చివేసినట్లుగా పరమాస్త్రవేత్త అయినటువంటి ద్రోణాచార్యుడు మనల్ని అందరినీ కూడా నాశనం చేస్తాడేమో అని భయపడ్డారు పాండవులు. యుద్ధంలో ఈయనను ఏ వీరుడైనా తేరిపారా చూడలేడు. ధర్మవేత్త అయినటువంటి అర్జునుడు కూడా ఈయనను ఎదిరించలేడు అని వారిలో వారు అనుకుంటూ ఉన్నారు. ద్రోణాచార్యుడి బాణాల దెబ్బలతో పీడితులై భయపడినటువంటి పాండవుల్ని చూసి వారికి మేలు చేయాలి అని నిశ్చయించుకున్నటువంటి మహామేధావి అయినటువంటి కృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా అన్నాడు. అర్జున, ధానుష్కులలో శ్రేష్ఠుడైనటువంటి ద్రోణాచార్యుని చేతిలో ధనుస్సు ఉండగా ఇంద్రుడితో కూడినటువంటి దేవతలు కూడా యుద్ధంలో ఆయనను జయించలేరు. మొట్టమొదటి వాక్యాన్ని చెబుతూ ఉన్నాడు కృష్ణుడు. మహాధానుష్కుడు అంటే ధనుర్వేత్తలలో గొప్పవాడు, సామాన్యుడు కాదు. అలాంటి ద్రోణాచార్యుడి చేతిలో ధనుస్సు ఉన్నంత కాలము ఇంద్రుడితో కూడినటువంటి దేవతలు కూడా ద్రోణాచార్యుణ్ణి జయించలేరు. ఇక మనం ఎంతటి వారము అనేట్లుగా కృష్ణుడు మాట్లాడాడు. కృష్ణుడు నర్మగర్భంగా అలా అన్నప్పటికీ కూడా కృష్ణుడు ఒకవేళ యుద్ధం చేసి ఉంటే కనుక ఈ సైన్యమంతా కృష్ణుడికి ఒక లెక్క కాదు, ఆయన చక్రమే చాలు, సమస్తాన్ని నాశనం చేస్తుంది. కానీ కృష్ణుడు యుద్ధం చేయటం లేదు కాబట్టి ఉన్న వాళ్లను ఉద్దేశించి అంటూ ఉన్నాడు. కావున ద్రోణాచార్యుడి చేతిలో ధనస్సుంటే మనమేమీ చేయలేము అంటూ ఉన్నాడు. ఆ ద్రోణుడు యుద్ధంలో ఆయుధం క్రింద పడవేస్తే తప్ప ఆయన్ను ఎవరూ చంపలేరు. బంగారు రంగు గల గుర్రాలు రథానికి గల ఆయన మిమ్మల్ని అందరినీ యుద్ధంలో చంపకుండా ఉండాలి అనంటే కనుక పాండవులారా, ధర్మాన్ని వదలి అయినా కూడా జయం కోసం మీరు ప్రయత్నించాలి అన్నాడు. అశ్వత్థామ మరణించాడు అని తెలిస్తే కనుక ఈయన యుద్ధం చేయడు అని నా అభిప్రాయం. కాబట్టి యుద్ధంలో అశ్వత్థామ మరణించాడు అని ఏ మానవుడైనా ఈయనకు చెప్పాలి. అర్జునుడు మాత్రం ఇలా చేయడానికి ఇష్టపడలేదు. కృష్ణుడు ఆ మాట చెప్పాడు. అప్పుడు అర్జునుడు మాత్రం ఈ మాట చెప్పడానికి, ఈ పని చేయడానికి ఇష్టపడలేదుట. ఇతరులు అందరూ అందుకు అంగీకరించారట. ధర్మరాజు అతి కష్టం మీద సరే అన్నాడు. అప్పుడు మహాబాహువైనటువంటి భీముడు తమ సైన్యంలోని అశ్వత్థామ అనేటటువంటి పేరు కలిగిన ఏనుగును గదతో కొట్టి చంపాడు. ఆ ఏనుగు మాళవరాజైనటువంటి ఇంద్రవర్మది. చాలా ఘోరమైనది, శత్రునాశకమైనది, ఐరావతంతో సమానమైనది. దాన్ని చంపినటువంటి భీమసేనుడు సిగ్గుపడుతూ ద్రోణాచార్యుడు ఎదురు వెళ్ళి అశ్వత్థామ హతుడయ్యాడు అని పెద్దగా చెప్పాడు, అరిచి చెప్పాడు. అశ్వత్థామ అనే పేరుతో ప్రసిద్ధమైన ఏనుగు చనిపోయింది అనే విషయాన్ని మనస్సులో పెట్టుకొని భీముడప్పుడు అబద్ధం చెప్పాడు.
తనకు చాలా బాధాకరమైనటువంటి భీమసేనుడి మాటను విని ద్రోణాచార్యుడు ఇసుక నీటిలో మునిగిపోయినట్లు మనస్సుతో పాటు శరీరం కూడా శిథిలమైపోయింది. తన కొడుకు బలం తెలిసినవాడు కావడం వల్ల ఆ మాటను అబద్ధం అని సందేహించి అతడు హతుడు అని విని కూడా, అశ్వత్థామ చనిపోయాడు అని విన్నా కూడా ధైర్యం వీడలేదు, తొణకలేదు, బెణకలేదు. ద్రోణాచార్యుడు తన పుత్రుని శత్రువులు ఎదుర్కొనలేరు అని నిశ్చయించుకుని ఒక్క క్షణంలోనే ధైర్యం తెచ్చేసుకున్నాడు. తనకు మృత్యువైనటువంటి ధృష్టద్యుమ్నుణ్ణి చంపాలి అని ఎదురు వెళ్ళి పదునైనటువంటి వేల బాణాలను ఆయన మీద కురిపించాడు. ద్రోణాచార్యుడు గొప్పదనం గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే, చాలా గొప్పవాడు. ఆయనలో ఉన్నటువంటి దోషం ఏదైనా ఉంది అని అంటే కనుక కౌరవుల పక్షాన యుద్ధం చేయడమే. ద్రోణాచార్యుడు గొప్పదనాన్ని తెలిపేటటువంటి ఒక విషయం మీకు చెబుతాను. ద్రుపద మహారాజు ద్రోణాచార్యుడి చేత అవమానించబడ్డాక ద్రోణాచార్యుడి చేతిలో పరాజయం పాలయ్యాడు కదా అర్జునుడి ద్వారా. అప్పుడు అర్జునుడు ద్రుపద మహారాజుని తీసుకుని వచ్చి ద్రోణాచార్యుడి పాదాల వద్ద ఉంచాడు. ఆ అవమాన భారంతో కుంగిపోయినటువంటి ద్రుపద మహారాజు యజ్ఞం చేయడం, ద్రోణాచార్యుణ్ణి చంపగల కొడుకును పొందడం చకచకా జరిగిపోయాయి. ఆ విధంగా ధృష్టద్యుమ్నుడు యజ్ఞకుండం నుండి ఉద్భవించాడు. తన కుమారుడైనటువంటి ధృష్టద్యుమ్నుణ్ణి అస్త్రశస్త్ర విద్యాభ్యాసం కోసం, ధనుర్విద్యాభ్యాసం కోసం ద్రోణాచార్యుడు వద్దనే చేర్చాడు ద్రుపద మహారాజు. తనను చంపడానికే పుట్టాడు వీడు అని తెలిసినటువంటి ద్రోణాచార్యుడు, ఆ విషయం ఆయనకు ముందే తెలుసు. ధృష్టద్యుమ్నుడు తనను చంపడానికే పుట్టాడు, యజ్ఞం నుండి ఉద్భవించాడు, ద్రుపదుడు ఆ సంకల్పంతోనే యజ్ఞం చేశాడు అని తెలుసు. తెలిసి కూడా విద్యను అర్థించి వచ్చారు కాబట్టి కాదు అనకుండా తనకు తెలిసినటువంటి గొప్ప విద్యను గొప్పగా చెప్పాడు. ఎక్కడా దాచుకోలేదు, కొన్ని దాచుకుని కొన్ని చెప్పలేదు. యోగ్యతను అనుసరించి గొప్పగా చెప్పాడు. ఎంత ఉదాత్త స్వభావమో చూడండి, ద్రోణాచార్యుడి యొక్క గొప్పదనం అది. మనం మెచ్చుకోవాల్సింది అలాంటి వారిని. ఆ విధంగా ధృష్టద్యుమ్నుడు తనకు మృత్యువు కాబట్టి యుద్ధంలో ధృష్టద్యుమ్నుడితో ఘోరమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నాడు ద్రోణాచార్యుడు. ఎడాపెడా వేల కొలది శత్రువులందరూ కూడా సంహరింపబడుతూ ఉన్నారు. 20,000 మంది పాంచాల వీరశ్రేష్ఠులు యుద్ధంలో వీరవిహారం చేస్తూ ఉన్నటువంటి ఆయన మీద బాణాలు కురిపించారట. మానవేంద్ర, వర్షాకాలంలో మేఘాలు కమ్మిన సూర్యుని వలె బాణాల సమూహంలో మునిగిపోయిన ఆ మహారథుణ్ణి మేము చూడలేకపోయాం. మహారథుడైనటువంటి ద్రోణాచార్యుడు పాంచాలుర ఆ బాణ సమూహాన్ని ధ్వంసం చేసి కోపంతో పాంచాల వీరుల సంహారానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు ద్రోణుడు శత్రు సైనికులను అందరినీ సంహరిస్తూ ప్రకాశించాడు. మహాయుద్ధంలో పాంచాలుర శిరస్సులను పరిఘల వంటి ఆకారం కలిగి బంగారు ఆభరణాలు ఉన్న వారి బాహువులను ఖండించి పాడేశాడు. యుద్ధంలో భారద్వాజుడు సంహరిస్తూ ఉంటే ఆ రాజులు పెద్ద గాలి దెబ్బకు నేల కూలిన చెట్ల వలె భూమి మీద చల్లా చెదురుగా పడ్డారు. వేల మందితో ఘోరమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నాడు ద్రోణాచార్యుడు. భారత నేల కూలుతూ ఉన్నటువంటి ఏనుగులు గుర్రాల సమూహాలతో మాంస రక్తాలతో రొంపి అయిన భూమి మీద అడుగు పెట్టడానికి వీలు లేకుండా పోయింది. పాంచాల వీరుల యొక్క 20,000 రథాలను ధ్వంసం చేసినటువంటి ద్రోణాచార్యుడు యుద్ధంలో పొగలేని అగ్నిజ్వాల వలె మండుతూ ఉన్నాడు. ప్రతాపవంతుడు క్రుద్ధుడు అయిన భరద్వాజ తనయుడు వసుదానుని శిరస్సును శరీరం నుంచి బాణంతో వేరు చేశాడు. వసుదానుడు అని గొప్ప యోధుడు. మళ్ళీ 500 మంది మత్స్యులను, 6,000 మంది సృంజయులను, 10,000 ఏనుగులను, 10,000 గుర్రాలను చంపాడు. ఈ విధంగా ద్రోణాచార్యుణ్ణి ఎవ్వరూ ఆపలేకపోతూ ఉన్నారు. ఇంద్రుడితో సమానంగా, శివుడితో సమానంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో పాండవులందరూ కంగారు పడ్డారు, కృష్ణుడు కూడా కంగారు పడ్డాడు అని మనం ఇందాక చెప్పుకున్నాం. అప్పుడు ఇక లాభం లేదు అనుకున్నారు మహర్షులు, సప్తఋషులు. సప్తఋషులు ఆ సందర్భంలో కురుక్షేత్రానికి విచ్చేశారు. సర్వ క్షత్రియుల్ని నాశనం చేయడానికి నిలిచి ఉన్నటువంటి ద్రోణాచార్యుడు వద్దకు అగ్నిదేవుణ్ణి ముందు ఉంచుకొని మహర్షులు త్వరపడి వచ్చారట. బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్ళాలి అని భావించారు ద్రోణాచార్యుణ్ణి. భావించి విశ్వామిత్రుడు, జమదగ్ని, భరద్వాజుడు, గౌతముడు, వశిష్ఠుడు, కశ్యపుడు, అత్రి, మనం చెప్పుకున్నాం చూసారా, వైవస్వత మన్వంతరానికి గాను ఉన్నటువంటి సప్త ఋషులు అగ్నిదేవుణ్ణి ముందు ఉంచుకొని అక్కడకు వచ్చారట. అంతేనా, వాళ్లతో పాటుగా సికతులు, పృష్ణులు, గర్గులు, సూర్యకిరణాలను త్రాగేటటువంటి వాలఖిల్య ఋషులు 60,000 మంది ఋషులు వాళ్ళు కూడా వచ్చారు. భృగువంశీయులు వచ్చారు, ఆంగిరసులు వచ్చారు, సూక్ష్మ రూపులైనటువంటి వేలాది మహర్షులు వచ్చారు ద్రోణాచార్యుడి వద్దకు. యుద్ధంలో వెలుగుతూ ఉన్నటువంటి ఆయనతో వారు ఇలా అన్నారు: ద్రోణ, ఆయుధం క్రింద పడవేసి నీ కోసం వచ్చినటువంటి మమ్మల్ని చూడు. ఇంతవరకు అధర్మంగా యుద్ధం చేశావు, నీకు మరణకాలం ఆసన్నమైంది. అందువల్ల ఇక మీద క్రూరతరమైనటువంటి పని చేయకు. వేద వేదాంగాల్లో విద్వాంసుడివి, సత్యధర్మరతుడివి, విశేషించి బ్రాహ్మణుడివి అయినటువంటి నీకు ఈ పని తగదు. అమోఘమైనటువంటి బాణాలు కలిగినటువంటి ఓ ద్రోణ, ఆయుధాన్ని వదులు, సనాతన ధర్మ మార్గంలో ఉండు. ఈ మానవలోకంలో నువ్వు ఉండే కాలం పూర్తి అయిపోయింది. అస్త్రజ్ఞానం లేని జనాన్ని నీవు ఈ లోకంలో బ్రహ్మాస్త్రంతో దగ్ధం చేశావు. అస్త్రజ్ఞానం ఉన్నవాళ్ల మీదే బ్రహ్మాస్త్రం వేయాలి తప్ప సామాన్యుల మీద వేయకూడదు. ఇందాక చెప్పుకున్నాను చూసారా, పాంచాల వీరుల్ని 20,000 మందిని, పెద్దగా అస్త్రజ్ఞానం లేదు వాళ్ళకి, అలాంటి వాళ్ళ మీద బ్రహ్మాస్త్రం వేసి సంహరించాడు ద్రోణాచార్యుడు. దాన్ని అధిక్షేపిస్తూ ఉన్నారు సప్తఋషులు. ధర్మ మార్గంలో ఉండు, అస్త్రజ్ఞానం లేని జనాన్ని నీవు ఈ లోకంలో బ్రహ్మాస్త్రంతో దగ్ధం చేశావు.
బ్రాహ్మణ, ఇలాంటి ఘోరకృత్యం అస్సలు మంచిది కాదు. విప్ర, యుద్ధంలో ఆయుధాన్ని వదిలేయి, ఇక ఆలస్యం చేయకు, మళ్ళీ ఇంత పాపిష్టి కర్మను ఇక ముందు చేయవద్దు అన్నారు వాళ్ళంతా కూడాను. వారి ఆ మాటలను ద్రోణాచార్యుడు విన్నాడు. అంతకు ముందు భీముడు చెప్పినటువంటి అశ్వత్థామ హతః అనే మాట కూడా విన్నాడు. ఇక యుద్ధం చేయడానికి ఈయనకు మనస్సు లేదు, వికల మనస్కుడైపోయాడు. ఇక ఎందుకు యుద్ధం చేయడము అనుకున్నాడు. అంతవరకు ఎంత ఉత్తేజంతోనూ ఉత్సాహంతోనూ యుద్ధం చేశాడో ఆ ఉత్సాహమంతా పోయింది. ఏదో నామమాత్రపు యుద్ధం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి, నా కుమారుడు యుద్ధంలో మరణించాడా లేదా అని అడిగాడు. ధర్మరాజు అనంటే ద్రోణాచార్యుడికి అపారమైనటువంటి నమ్మకం. ముల్లోకాల్లోని ఉన్నటువంటి సంపదలనైనా వదులుకుంటాడు కానీ ధర్మరాజు అబద్ధం ఆడడు అని ఆయన నమ్మాడు, గట్టి నమ్మకం. అందుకే ఆ విషయమై ద్విజశ్రేష్ఠుడైనటువంటి ఆయన ఇంకెవ్వరినీ అడగకుండా ధర్మరాజునే అడిగాడు. చిన్నప్పటి నుండి కూడా ధర్మరాజు పైన ఆయనకు సత్యవాది అనే నమ్మకం ఉందిట. అప్పుడు భూమిని పాండవ పక్షరహితంగా చేయదలచాడు ద్రోణుడు అని తెలుసుకుని గోవిందుడు ధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు. ఇక భూమిని పాండవ పక్షరహితంగా చేయాలనుకున్నాడు. అంటే ఇక పాండవుల్ని లేకుండా చేస్తాడేమో, పాండవ పక్షాన్ని పూర్తిగా నాశనం చేస్తాడేమో అని భావించినటువంటి కృష్ణుడు ధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు. రాజా, ద్రోణాచార్యుడు కోపపరవశుడై ఇక ఒక్క అర రోజు యుద్ధం చేసినా కూడా నీ సేన మొత్తం నాశనమైపోతుంది. ఆయన ఇక ఒక్క పూట యుద్ధం చేస్తే చాలు, మొత్తం నీ సర్వ సైన్యము నాశనమైపోతుంది. నిజం చెబుతూ ఉన్నాను. కాబట్టి నీవు ఇప్పుడు మమ్మల్ని ద్రోణాచార్యుడి నుండి రక్షించు. ఇప్పుడు సత్యానికంటే అసత్యమే శ్రేష్టమైనది. జీవిత రక్షణ కోసం, బ్రతుకు బాగు కోసం అబద్ధం చెప్పాల్సి వస్తే చెప్పేవానికి అసత్యోక్తితో వచ్చే పాపం రాదు అని ఉపదేశం చేశాడు కృష్ణుడు. అంటే ప్రాణాల మీదకు వచ్చినప్పుడు ప్రాణాల్ని కాపాడుకోవడానికి అబద్ధం చెబితే కనుక అబద్ధం చెప్పిన దోషం రాదు అనే ధర్మ సూక్ష్మాన్ని కృష్ణుడు చెప్పాడు. వారిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భీముడు ఇలా అన్నాడు. మహారాజా, మహాత్ముడైనటువంటి ద్రోణాచార్యుడు వధోపాయం ఇది అని తెలిసి నేను మీ సేనలో సంచరించేటటువంటి మాళవరాజు ఇంద్రవర్మది అశ్వత్థామ అనే పేరు గల ఏనుగును పరాక్రమించి సంహరించాను. కావున ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళి, ద్విజోత్తమ, అశ్వత్థామ హతుడైనాడు, నీవు యుద్ధ విముఖుడివి కావాల్సింది అని చెప్పాను. కానీ ఆయన నా మాట నమ్మలేదు. అందువల్ల ఓ ధర్మరాజా, నువ్వు వెళ్ళి కృష్ణుడు చెప్పిన విధంగా మాట్లాడు, అశ్వత్థామ మరణించాడు అని ద్రోణాచార్యుడికి చెప్పు. రాజా, నీవు ఇలా చెబితే ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఇక యుద్ధం చేయడు అని చెప్పాడు. మూడు లోకాల్లోనూ కూడా నువ్వు అబద్ధమాడవు అని ప్రసిద్ధి పొందావు అని పరిపరి విధాల ధర్మరాజును ఒప్పించే ప్రయత్నం చేశాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడి మాటలతో ప్రేరణ పొంది తమ్ముడి మాటల్ని విని ఆచార్యుడి వద్దకు వెళ్ళాడు, ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళాడు. వెళ్ళి అసత్య భయమగ్నుడు జయాసక్తుడు అయినటువంటి యుధిష్ఠిరుడు ఆ ద్రోణాచార్యుడితో అశ్వత్థామహతుడు అని పెద్దగా చెప్పి, అంటే అశ్వత్థామ మరణించాడు అని పెద్దగా చెప్పి ఏనుగు అని చిన్నగా చెప్పాడు. అంతకు ముందట ధర్మరాజు యొక్క రథం భూమి నుండి 4 అంగుళాల మీద, అంటే గాలిలోనే నడుస్తూ ఉండేదిట. ఈ మాట చెప్పిన వెంటనే ఆ రథం కాస్త భూమి మీదకు దిగిపోయింది. ఇతరుల్లాగానే, ఇతరుల రథాల్లాగానే సాధారణంగా నడుస్తూ వచ్చిందిట. మహారథుడైనటువంటి ద్రోణాచార్యుడు ధర్మరాజు చెప్పిన మాట విని పుత్రశోక సంతప్తుడై జీవితం మీద ఆశ వదులుకున్నాడు. ఋషివాక్యం గుర్తు తెచ్చుకున్నాడు. మహాత్ములైనటువంటి పాండవులకు అపకారం చేశాను అని బాధపడ్డాడు. రాజా శత్రునాశకుడైనటువంటి ద్రోణాచార్యుడు వికల మనస్కుడు, ఉద్విగ్నుడు అయిపోయాడు. ఇంతకు ముందులాగా యుద్ధం చేయలేకపోయాడు. ఎంత ప్రయత్నించినా కూడా ద్రోణాచార్యుడు అంతకు ముందులాగా యుద్ధం చేయలేకపోయాడు. మహర్షులు చెప్పినట్లుగా ఇక నేను వెళ్లాల్సిన సమయం వచ్చినట్లుంది అని తనలో తానే అనుకున్నాడు. కర్ణుడికి ఏ విధంగా అయితే చివరి సమయంలో అస్త్రాలు గుర్తుకు రాలేదో ద్రోణాచార్యుడికి కూడా చివరి సమయంలో అదే విధంగా అస్త్రాలు గుర్తుకు రాలేదు. ఏ విధంగా యుద్ధం చేయాలో పాలుపోలేదు. ఆయన బాణాలన్నీ కూడా అయిపోయాయి. చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఏదో విధంగా ధృష్టద్యుమ్నుడితో మళ్ళీ యుద్ధమైతే చేస్తున్నాడు, నామమాత్రపు యుద్ధమే చేస్తున్నాడు. ఇక ఆయన పరిపరి విధాలా ఆలోచించి భీముడు చెప్పినటువంటి కొన్ని మాటల్ని కూడా గుర్తు తెచ్చుకుని ఇక నేను యుద్ధం చేయను అని నిర్ణయం చేసుకున్నాడు. కర్ణుణ్ణి, కృపాచార్యుణ్ణి వాళ్ళందరినీ కూడా పిలిచి నేను అస్త్రాల్ని వదిలేస్తున్నాను, ఇక మీరే యుద్ధంలో గెలుపు కోసం ప్రయత్నించండి అని పలికాడు. యుద్ధంలో ఇక అస్త్రాల్ని విడిచిపెట్టినటువంటి ద్రోణాచార్యుడు తన రథం పైన పద్మాసనంలో కూర్చున్నాడు. సర్వ ప్రాణులకు కూడా అభయం ఇచ్చేటటువంటి అభయముద్రతో కూర్చున్నట్ట. ఆ తరువాత యోగనిష్ఠుడైపోయాడు, సమాధిలోకి వెళ్ళిపోయాడు. ద్రోణాచార్యుడు ఆ విధంగా యోగ స్థితిలోకి వెళ్ళిపోయి ధృష్టద్యుమ్నుడికి వశం కావటం చూసి ఇతర ప్రాణులన్నీ హాహాకారాలు చేశాయి. అంటే ధృష్టద్యుమ్నుడు చేయబోయేటటువంటి క్రూర కర్మను ముందే గ్రహించినట్లుగా మనుష్యేతర ప్రాణులు, మనుష్యులతో సహా ఇతర ప్రాణులన్నీ కూడా హాహాకారాలు చేయడమే కాదు, ఛీ ఛీ అని ధృష్టద్యుమ్నుణ్ణి చీదరించుకున్నాయి అనే విషయం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కానీ ద్రోణాచార్యుడు మాత్రం శస్త్రాలన్నీ విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి పరమజ్ఞానంలో లీనమైపోతూ ఉన్నాడు. మహావిష్ణువును ధ్యానిస్తూ ఉన్నాడు. ఆయన ముఖం కొంచెం పైకెత్తి వక్షస్థలాన్ని ముందుకు పెట్టి స్థిరం చేసుకున్నాడు. విశుద్ధమైనటువంటి సత్వంలో ఉండి కన్నులు మూసుకుని హృదయంలో దృఢంగా ధారణ చేశాడు. ఓం అనేటటువంటి ప్రణవాన్ని జపిస్తూ మహాత్ముడు మహానుభావుడు అయినటువంటి ద్రోణాచార్యుడు తనంతట తానుగా పరమాత్మను ధ్యానిస్తూ జ్యోతిస్వరూపుడై మహాత్ములు కూడా పొందలేనటువంటి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక ద్రోణాచార్యుణ్ణి ఎవ్వరూ చంపలేదు. ఆయనంతట ఆయనే సమాధి స్థితిలో కూర్చుని బ్రహ్మలోకానికి చేరిపోయాడు. మహాయోగులు ఆ విధంగానే చేస్తారు. ద్రోణాచార్యుడు ప్రాణాలు స్వతంత్రంగా విడిచిపెట్టేశాడు. ఆ తరువాత దృష్టద్యుమ్నుడికి కోపం తగ్గక ద్రోణాచార్యుణ్ణి చంపాలి అనేటటువంటి ఆ యొక్క ఉక్రోషంతో ఏం చేశాడు? అర్జునుడు, కృష్ణుడు వీళ్ళంతా కూడా వద్దు వద్దు అని వారిస్తూ ఉన్నప్పటికీ కూడా ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళిపోయి, ఆయన శరీరమే ఉంది, పద్మాసనంలో ఉన్నాడు, అక్కడికి వెళ్ళిపోయి జుట్టు పట్టుకొని తల ఖండించేశాడు. ఘోర కృత్యానికి పాల్పడ్డాడు. కావున మనకు ఏ సినిమాలోనూ కూడా చూపించనటువంటి విషయం వ్యాస భారతంలో ఉంది. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు లోకానికి తెలియజేయాలి. దృష్టద్యుమ్నుడిని అశ్వత్థామ ఎందుకు చంపాడు అంటే ఇందుకు. యుద్ధంలో అస్త్రం వేసి ధర్మంగా చంపితే కనుక అశ్వత్థామకు కోపం రాకపోవచ్చు. కానీ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి ప్రాణాలను యోగంతో విడిచిపెట్టినటువంటి ద్రోణాచార్యుడి శరీరాన్ని ఖండించాడు దృష్టద్యుమ్నుడు. అంతటి పాపానికి పాల్పడ్డాడు కాబట్టే దృష్టద్యుమ్నుడిని కూడా అతి కిరాతకంగా చంపాడు అశ్వత్థామ. ఈ విషయంపై తప్పక మేము అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.